Welcome to S99 news. MS Agarwal అతి భారీ వాహనాలు వెళ్లటంతో రంగాయపల్లి నుండి దండుపల్లి వరకు పూర్తిగా గుంతలమయం. కార్లు, బైకులు డీసీఎంల నుండి కింద మొలలు, మేకులు, ఇనుప వస్తువులు కింద పడి వాహనాలు పంచర్. మనోహరాబాద్ మండల పరిధిలోని రంగాయపల్లిలోని ఎంఎస్ అగర్వాల్ కంపెనీ యొక్క భారీ వాహనాల వల్ల దండుపల్లి రంగాయపల్లి రోడ్డు పూర్తిగా ధ్వంసమైందని, భారీ నుంచి అతి భారీ వాహనాలు వెళ్లటంతో రంగాయపల్లి నుండి దండుపల్లి వరకు పూర్తిగా గుంతలమయం అవ్వటం జరిగిందని, భారీ వాహనాలతో సంబంధిత గ్రామస్తులు ప్రాణహాని ఉందని, భారీ వాహనాలు కొన్ని కొన్ని సంఘటనలు వేగంగా వెళ్లటంతో జరుగుతుందని, కార్లు, బైకులు డీసీఎంల నుండి కింద మూలలు మరియు మేకులు, ఇనుప వస్తువులు కింద పడి వాహనాలు పంచర్ అవ్వటం జరుగుతుందని మనోహరాబాద్ మండల వాసులు మీడియాతో తెలిపారు. ఎంఎస్ అగర్వాల్ కంపెనీ కొన్ని సంవత్సరాల నుండి వెదజల్లే కాలుష్యంతో మనోహరాబాద్ మండలంలోని రంగాయపల్లి, కోనయ్యపల్లి, ధర్మరాజుపల్లి, రామాయపల్లి, దండుపల్లి, మనోహరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి అడవి పూర్తిగా ఎండిపోయి వన్యప్రాణులకు నెలలు మృతి చెందిన ఘటనలు చాలా ఉన్నాయని బీసీ ప్రజా సంఘాలు మీడియాతో తెలిపాయి.
కొంచెం సహకరించాలి మీ అటువంటి వాళ్ళు కూడా.
అయితే కంపెనీలు ఉంచాలనా తీసేయాలంటురా?
కంపెనీని కొంచెం అక్కడ దూరం వేయమని చెప్పి, దూరం వేసుకోమని చెప్పి.
ఇది ఏ గ్రామాల్లో మొత్తం చుట్టుపక్కల మొత్తం పాకిపోతుంది అది.
చుట్టుపక్కల కాదు, ఆ కంపెనీ ఇంత పెద్ద కంపెనీ ఈ ఏరియాలో పడేది కాదు. అది ఈ ఏరియాకి పర్మిషన్ ఇచ్చేది కాదు. ఆమె ఎల్టీ, ఆమె వెనక బ్యాక్గ్రౌండ్లో ఉండి నీళ్ళు మొత్తం అంతా కెమికల్ కిందికి దిగి కూడా నీళ్ళు బోర్లు బోర్లు పోసే నీళ్ళు బోర్లు నీళ్ళు తాగలేకపోతున్నాం.
ఆ. ఈ పొక్కలు మరి ఈ పొక్కలు ఎట్లయితున్నాయి?
అప్పుడు ఎల్టీగా ఉండే సర్పంచ్ ఎస్సీగా ఉండే ఆమె ఎస్సీ ఆమె తలిగి ఆమె సంతకం పెట్టుట్లా ఇవన్నీ జరిగినాయి వెనక బ్యాక్గ్రౌండ్తో.
సరే, పొక్కలు ఎట్లయితున్నాయి ఇవి పొక్కలు?
ఈ పొక్కలన్నీ లారీలు పోయే కంపెనీ లారీలే, కంపెనీ లారీలు అన్నీ తిరుగుతున్నాయి.
కంపెనీ లారీలా? ఆ.
కంపెనీ లారీలకైతే ఓజన్ ఎక్కువ వస్తుంది, తెలందాకా నడుస్తాయి బండ్లు.
ఆ.
వస్తే ఒక్కొక్క బండి ఇలా పడ్డదనుకో ఏం చేస్తాం అప్పుడు? ఏమో లావడితే లేచేది అది.
అంటే దెబ్బలు తాకినాయి ఏమన్నా?
ఆ మేనేజ్మెంట్ గుర్తుండాలా.
ఆ దెబ్బలు తాకినాయి ఇప్పటి వరకు చనిపోయారా?
ఆ మేనేజ్మెంట్ డైరెక్టర్ ఎవరో ఆయన కొంచెం స్పందించుకొని ఇక్కడ రోడ్ చూసుకొని ఎంఎస్ అగర్వాల్
ఆ. ఏ కంపెనీ అది? ఎంఎస్ అగర్వాల్ కంపెనీ.
స్పందించి కొంచెం దయచేసి సార్ కొంచెం అక్కడ రామాయంపేట దిక్కన్నీ వేసుకో, లేకపోతే ఇక్కడ ఇస్లాంపూర్ దిక్కన్నీ వేసుకో, ఇస్లాంపూర్ ఇండస్ట్రియల్ ఏరియా అని చెప్పి అప్పుడు అన్నారు వైఎస్ రాజశేఖర టైంలో. మళ్ళీ మీరు ఇక్కడ వేసుకున్నందుకు మీరు పట్ట జాగాలు వేసుకున్నారు కాబట్టి పట్ట జాగా పొలాలు అవి మీరు వేసుకున్నారు కాబట్టి దయచేసి మార్చుకోవాల్సింది అంతే, ఇంకోటి ఏం లేదు. మీ మేనేజ్మెంట్కి అందరికీ నమస్కారము. మీ మంచి కొరకే చెప్తున్నాం సార్, మేము బతకాలా మంచిగా.
ఆ నీళ్లు తాగొస్తుందా?
ఆ నీళ్ళు తాగరాదు, ఆ నీళ్ళు అయితే తాగరాదు.
ఓకే. ఆ ఊర్లో కానీ ఇంకా మీకు సరే
ఆ ఊళ్ళో తాగడానికి పోనీగా కూడా నీళ్ళు తాగడానికి ఇక్కడికి వాటర్ బాటిల్ కొనుక్కోవాల్సి వస్తుంది ఏమన్నా అయినా కానీ కూడా.
అంతేనా? సరే సరే. అంటే
అంత పెద్ద విశ్వాసం ఉంది. దయచేసి జర ఆ మేనేజ్మెంట్ సార్ ఎవరున్నారో మాకు కూడా కనబడతలేడు. నా పట్ట భూమిలోకి వెళ్ళి కూడా జాగా లైన్ కొండపోయిండు. మరి దయచేసి జర నమస్కారం చేస్తున్నా సార్, జర మీకు కూడా రిక్వెస్ట్ ఉంటుంది, పబ్లిక్ను బతికిచ్చే ప్రయత్నం చేయండి.
సరే.
పబ్లిక్ బతకాలనుకుంటేనేమో ఈ పని చెయ్యి, పబ్లిక్ బతకొద్దు అనుకుంటేనేమో ఇక నువ్వు నేను నా రూల్స్ ప్రకారంగా నేను నడిపిస్తూనే ఉంటా, నాకు పర్మిషన్ వచ్చిందంటానంటే అది ఎంతవరకు ఇప్పటివరకు ఎన్నో రిపోర్ట్లు పోయినాయి, ఎన్నో కంప్లైంట్ ఇచ్చారు, ఎస్సీ వాళ్ళు ఇచ్చారు, బీసీ వాళ్ళు ఇచ్చారు, రంగాయపల్లి మొత్తం ఇచ్చారు. మళ్ళీ ఇంకా కూడా మీకు కనికరం లేకపోతే ఎట్లా సార్?